దా బాబు, దా దా, దా, మాట్లాడుకుంటాం. అడ్డబిడ్డ కరెక్ట్. హలో, ఇది ఖరాబే మట్టి కుప్ప నీ అనుకోండి, అన్నొక్కసారి అయితే చూడు, ఈ రోడ్డు ఇదంతా ఓ నేను పుట్టినప్పటి అంతేనే కదా. ఒకటి అనుకోండి అయితే మళ్ళీ కచ్చ రోడ్ అయింది, అటు డాంబర్ రోడ్ అయింది. లేని లేని అని.
అగ్నిశ్చరాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి.
తిరుపతి సెక్రటరీ రావా?
ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రచాగ్నిశ్చరాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రచాగ్నిశ్చరాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం.
కుడికాలు పెట్టు సార్. ఎంపీఓ గారు
చైతన్య.
కనీసం
వస్తున్నాయి సార్, వస్తున్నాయి.
కుడికాలు పెట్టాము. పో చైతన్య పో.
ఓకే.
ఇంకొకటి.
ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రచాగ్నిశ్చరాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం.
మేడం, ఎంఈఓ రండి.
నా సెక్రటరీ గారు రెడీ.
ఇది స్పెషల్ ఆఫీసర్.
అదే రెండు మన సారు మీటింగ్ పెట్టిందా?
ఏ మీటింగ్ ఏం లేదు సార్, అంత
ఓ రెండు నిమిషాలు మాట్లాడు, శుభాకాంక్షలు చెప్పు సార్. దా, దా.
దాదా రాజు ముందుకు రా.
అదే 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 అదే
ముందంటే మీరు ఇట్లా నువ్వు కాదు మనం పోడే పిలుస్తారు కానీ పిల్లలు నీళ్ళు దా ఇంకా ఇప్పుడు ఉండదు.
అదే అన్న శివ.
సెక్రటరీ సార్ ఫోటో తీయాలా?
గిట అన్న.
వస్తున్నా.
ముక్కు చైతన్య.
దా అమ్మా, దా బిడ్డ.
డామినేట్ చేస్తున్నారు బాగా అన్న కొంచెం గిట్టున్నారు.
సెక్రటరీ
చైతన్య.
అరే రావా నువ్వు బాగా.
కూర్చో ప్రకాష్, ఇప్పుడు కూర్చోండి బిడ్డ, మంచిగా కూర్చోండి. అటు చూడండి, అటు చూడండి. తహసీల్దార్ గారు ఏడున్నారు? దా. నేను 62 ఏళ్ళు కూర్చుంటాం.
చాలా కష్టపడ్డాడు.
ఒకటి శుభాకాంక్షలు, కొత్త గ్రామ పంచాయతీ అయింది. రెండవది, నినాక మొన్ననే అందరికీ రైతు బంధు కూడా వచ్చింది. ఎందుకంటే అందరు రైతులు కాబట్టి కొంత రుణమాఫీ కొందరు కాక ఎదురు చూస్తా ఉన్నారు. అయిన వాళ్ళకే మంచిగా 2 లక్షల దానికి అయినాయి. కొన్ని రకరకాల కారణాలు కొందరు కాలేదు. మరి ఈరోజు ఇక్కడ గ్రామ పంచాయతీ ఏర్పాటు చేసుకున్నాం. వ్యవసాయం చేసే దినం, ఎక్కువ మంది వ్యవసాయ చేసేవాళ్ళు లేదా కొంతమంది గొర్రెలు కాసుకొని జీవించే కుటుంబాలు ఇక్కడ ఉన్నాయి. మీరందరూ కూడా మంచి సుపరిచితులు. నన్ను మీరందరూ ఆశీర్వదించి గెలిపించారు. గెలిపించినాక కొత్త గ్రామ పంచాయతీ అయింది. అయినాక చాలా రోడ్లు కూడా మనం పోయిన టర్మ్లో వేసినాం. ఈసారి కూడా మళ్ళీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేస్తూ మరి మొన్న ఈ మధ్యకాలంలో కూడా దాదాపు 15 లక్షల రూపాయలు, 21 లక్షల రూపాయల రోడ్లు వేయడం జరిగింది. మున్ముందు కూడా తప్పకుండా ఇదే విధంగా నిరంతరం అభివృద్ధి చేసుకుంటూ పోదాం. దాంతో పాటుగా పేద పిల్లలు ఉంటే ప్రభుత్వ పాఠశాలల్లో ఇప్పటికే పుస్తకాలు కావచ్చు, డ్రెస్సులు అవన్నీ కూడా వచ్చేసినాయి. కొన్నిట్లో ఇంగ్లీష్ మీడియం చెప్తా ఉన్నారు. నేను కూడా గట్లనే సర్కార్ బల్లే చదివి వచ్చిన, సర్కార్ బల్లే చదివిన అనుకునేరు అంతరం అక్కడ భూములు బాగున్నాయన సర్కార్ బల్లే చదివినా. మన ముఖ్యమంత్రి కూడా సర్కార్ బల్లకే చదివి వచ్చిండు కాబట్టి సర్కార్ బల్లల్లో మంచి చదువు వచ్చే విధంగా, అదేవిధంగా మరి వైద్యం కూడా అందరికీ అందుబాటులో ఉండాలి. దాంతో అనుగుణంగా వైద్యం, వీటన్నిటికంటే ముఖ్యంగా మొన్న మైక్లో మాట్లాడినప్పుడు టీవీలలో చూసింది కావచ్చు, రైతులు మర్చిపోయినోడు వాడు బాగుపడాడు, ఆ సర్పంచ్ కాదు కదా వార్డు మెంబర్ కూడా గెలడని చెప్పాడు ముఖ్యమంత్రి. అలవాటైతే ఏమవుతారు పిల్లలని, నర్సింగ్ కాలేజ్ పిల్లలు ఒక నాటకం వేసి మరీ చూపెట్టారు. అదేవిధంగా ఒక పల్లెటూరు మన గొల్ల వేషం వేసుకుని గొంగడి కప్పుకొని పాట పాడుకుంటూ కూడా అర్థమయ్యే విధంగా చూపెట్టారు. రాత్రి 9 గంటలకు లోకల్ ఛానల్ వస్తాయి, నేను కూడా వాళ్ళకు రిక్వెస్ట్ చేస్తా తప్పకుండా అదేమని అందరూ కూడా మీ మీ గ్రామాలలో ప్రజాప్రతినిధులు చుట్టుపక్కల గ్రామాలకు కలిసారు. అందరూ కూడా ఒక అవగాహన వచ్చే విధంగా పెద్ద కార్యక్రమం జరిగింది. అందుకోసం లేట్ అయింది తప్ప వేరే కాదని చెప్పి తెలియజేస్తూ ఇక్కడ నుంచి మెడికల్ కాలేజ్కి వెళ్ళాలి. అది కూడా కొద్దిగా పని ఆగిపోయింది, ముందరికి తీసుకెళ్ళేది ఉంది. నిన్నంతా అదే మీటింగ్ చేసినాం. పత్రికలలో వచ్చి ఉంటుంది, కలెక్టర్ గారిది మాది ఎక్కడైనా ఫోటో వచ్చి ఉంటుంది. మరి ఇవన్నీ కూడా ఒక్కటొక్కటి ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తూ దీని తర్వాత మా కుమరయ్య అడుగుతున్నట్టు తప్పకుండా నీతో మాట్లాడకపోతే ఎట్లా?